గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఆరులో చంద్రుడు, మూడులో కుజుడు, ఎనిమిదిలో శుక్రుడు, పదకొండులో రాహువు. ఉద్యోగంలో అనుకూలంగా ఉంటుంది. కృషితో నాస్తి దుర్భిక్షం అన్న విధంగా పనిచేయాలి. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. లోతుగా ఏ విషయాన్ని చర్చించవద్దు. భూతద్దంలో చూడొద్దు. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. పనులు ప్రారంభించిన తర్వాత మధ్యలో వాటిని వాయిదా వేయవద్దు. పనుల మధ్యలో జరిగే సంభాషణ సంక్షిప్తంగా ఉండేట్టుగా చూసుకోవాలి. లేకపోతే ఏకాగ్రత లోపిస్తుంది. మితభాషణం మేలు చేస్తుంది. తోటి వ్యక్తులతో సౌమ్యంగా వ్యవహరించండి. దేనికి వెనకాడవద్దు, అధైర్యపడవద్దు. అవసరాలకు తగ్గట్టుగా మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. చైతన్యవంతంగా నిర్ణయాలు తీసుకోవాలి. ధర్మబద్ధంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటే మంచి జరుగుతుంది. ఆత్మీయులతో చర్చించి ప్రణాళికలు సిద్ధం చేయండి. ప్రతిభతో పనిచేస్తే సత్ఫలితాలుంటాయి. తగిన విధంగా గౌరవం లభిస్తుంది. అధికార లాభం కూడా దక్కుతుంది. అలాగే వ్యాపారంలో నష్టాలు రాకుండా జాగ్రత్త పడండి. ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించి మీ కృషిని కొనసాగించండి. దగ్గర వారితో విభేదాలు రాకుండా సౌమ్యంగా వ్యవహరించండి. వారాంతంలో శుభం జరుగుతుంది. నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయి.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించాలి.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
వృషభ రాశి వారు సూర్యుణ్ణి దర్శించడం మంచిది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
సప్తమ సూర్యయోగమున్నది. గోధుమలు దానం చేయండి.